అండ్ మీరు మ- మధ్య మధ్యలో ఎప్పుడు ఒక ఎవ్రీ టూ ఫిల్మ్స్కి థర్డ్ ఫిల్మ్ వచ్చేసి మీది ఒక ఎక్స్పెరిమెంట్ చేస్తూ ఉంటారు. అండ్ చాలా వరకు ఎందుకో అది ఆ, మీ మీరు అనుకున్న స్థ- స్థాయికి ఆ, అవలేదు.
అవలేదు అవలేదు లేదు లేదు.
అది ఎప్పుడన్నా మీకు అరే maybe I have to stick to what I'm good at అని మీకు ఎప్పుడన్నా?
స్టిక్ అనేది ఎప్పుడు ఉండదు. కానీ ఇప్పుడు ఆటోగ్రాఫ్ చేయటం డెఫినెట్గా ఇది ఉంటుందంట, వర్కౌట్ అవుతుందంట. ఎందుకంటే అక్కడ కొత్త అతను, అతని డైరెక్టరే హీరోగా చేసిన సినిమా.
అవును, చరణ్ గారు.
బట్ నేను చేయటానికి రీజన్ ఏంటంటే అప్పట్లో ఆ సినిమా అది సినిమా కాదు కాదు అది అది జీవితం, అందుకే నచ్చింది నాకు.
ఆ జీవితం.
సో ఇంకోటి ఏంటంటే ఇంకోటి బ్యాక్ ఆఫ్ హెడ్ ఇంకో ఫీలింగ్ ఏంటంటే ఒక వర్కౌట్ అయితే కొత్త కొత్తగా ట్రై చేయొచ్చు అని ఒక ఫీలింగ్.
ఎస్ అవును.
బట్ ఒక అంటే ఇప్పుడు ఈడియట్ తర్వాత తప్పని ఆటోగ్రాఫ్ రాగానే ఇప్పుడు ఏదైనా జరికే కదా, ముఖ్యంగా మన వాళ్ళకి ఇంకా ఎక్కువ ఉంటుంది అది.
లేదన్న, ఆ రోజుకి షాక్ కూడా ఒక న్యూ
మంచి ఆ ఫిల్మ్ బట్ ఆడలా షాక్ ఆడలా, నేను నేను నేనింతే ఆడలా, ఈ అబ్బాయి చాలా మంచివాడు ఆడలా, శంభో శివ శంభో ఆడలా, there are like very good film, చాలా మంచి సినిమాలు అవి.
<laughs> Very good films. అవును అవును.